ప్రయాణిస్తున్న కారులో షార్ట్ సర్క్యూట్ ద్వారా మంటలు చెలరేగి దగ్ధమైపోయిన ఘటన కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. అయితే డ్రైవర్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. వివరాల్లోకి వెళితే కూకట్పల్లి కైతల్పూర్ నుండి మూసాపేట్ వైపు వెళ్తున్న ట్రావెల్స్కు చెందిన స్విఫ్ట్ డిజైర్ కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే డ్రైవర్ తేరుకుని అప్రమత్తమవడంతో పెను ప్రమాదం తప్పింది. కారు నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వారు భయభ్రాంతులకు గురయ్యారు.
అరే వాటర్ కొట్టాలి బాబు, ఎవరు? వాటర్ కొట్టినా కానీ ఏ సరిపోదు అది, ఏదో కొడతాం. అరే వాటర్ కొట్టాలి బాబు, ఎవరు? వాటర్ కొట్టినా కానీ ఏ సరిపోదు అది, ఏదో కొడతాం.